దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క ఆలోచనలు గనక మనం కలిగి ఉండినట్లయితే, నిజముగా మనం దేవుని యొక్క ఆలోచన కలిగి మనం జీవిస్తున్నామా? అసలు ఆలోచన అంటే ఏమిటి? అసలు మనము ఆలోచన అంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఒక ప్రణాళిక. మనం ఒక ప్రణాళిక లేకుండా ముందుకి కొనసాగలేమండి. లేకపోతే గుడ్డెద్ది చేలో పడ్డట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దేవుని యొక్క బిడ్డలుగా ఒక ఆలోచన కలిగి ఉండాలి, ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. ఆలోచన అంటేనే ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. అంటే గమ్యం వైపు మనం వెళ్ళటం అండి, అది దేవుని యొక్క ఆలోచన. గమ్యం వైపు వేసేటువంటి అడుగులే. అయితే ఆ ఆలోచనలు ఎవరిగా ఉండాలి? మన సొంత ఆలోచనలు అయితే కాదు, దేవుని యొక్క ఆలోచనలు మనం కలిగి ఉన్నట్లయితే, మనము దేవుని యొద్దకు వెళ్ళినట్లయితే దేవుని యొక్క ఆలోచనలు మనం పొందుకునేవారిగా ఉంటాం. ఎందుకనంటే దేవుని యొక్క ఆలోచనలు ఉన్నతమైనటువంటివి, దేవుని యొక్క ఆలోచనలు స్థిరమైనటువంటివి, దేవుని యొక్క ఆలోచనలు బలమైనటువంటివి. అటువంటి ఆలోచన కలిగి మనం జీవించినట్లయితే దేవుడు నిజంగా మనము ఆ ప్రణాళిక ప్రకారంగా, ఆ ఆలోచన ప్రకారంగా గమ్యం వైపు అడుగులు వేస్తూ ఉంటాము. గురి యొద్దకే పరిగెడతాము అప్పుడు మనం క్రైస్తవ జీవితంలో. లేకపోతే గనక ఎక్కడికి వెళ్తున్నామో, ఏ విధంగా దేవతి దేవుని మనం ఆరాధిస్తున్నామో, ఎంత దగ్గరగా ఉంటున్నామో మనకు అర్థం కాదు. ఎందుకు? ఒక ఆలోచన, ఒక ప్రణాళిక, ఒక గమ్యము మనకు లేకపోయినట్లయితే. ఇది నాన్న దేవుని యొక్క ఆలోచన కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఒక ప్రణాళిక కలిగి నువ్వు జీవిస్తున్నావా? గమ్యం వైపే, గురి యొద్దకే నువ్వు పరిగెడుతున్నావా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యోబు గ్రంథంలో చూస్తే 12 అధ్యాయము 13 చూస్తే, జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి. అవును కదండి, మనం ఆలోచన కలిగి మనం జీవించాలంటే జ్ఞానము శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి. ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. ఆలోచన కానీ వివేచన కానీ దేవతి దేవునికే కలవండి. మన ఆలోచనలు అయితే వ్యర్థము, మన ఆలోచనలు అయితే స్థిరమైనవి కావు, మంచి ఆలోచనలు కాదు మనకి.
కానీ దేవుని యొక్క జ్ఞాన శౌర్యములు ఆయన వద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరును మరలా కట్టజాలరు. దేవుడు గనక పడగొట్టాలనుకుంటే నీ శత్రువుని మళ్ళీ ఎవడైనా కట్టగలడా? దేవుడు గనక నిన్ను మరలా కట్టగలనుకుంటే, ఒక పాత్రగా ఉపయోగించుకోవాలనుకుంటే, ఆ ఆలోచన కలిగి ఉన్నప్పుడు, ఆ ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు ఎవరైనా సరే ఆపగలరండి? దేవుడు పడగొట్టిన దాన్ని కట్టగలరా? దేవుడు కట్టిన దాన్ని పడగొట్టగలరా? ఎవరిని తరం కాదండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికి సాధ్యం కాదు. ఆయన మనుషుని చెరలో మూసివేయగా, చెరలో కనుక వేస్తే ఎవడండి తెరిచేవాడు? ఆలోచించుము, ఆయన జలములను బిగబట్టగా అవి ఆరిపోవును. ఆయన జలములు కనుక బిగబడితే ఏమవుతాయండి? ఆరిపోతాయండి. ఆయన ఆలోచనలు వేరు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువా దేవా, నీ ఆలోచనలు నాకు దయచేయండి అయ్యా. ఇదిగో నేను అనాలోచితంగా ఉన్నానయ్యా. నా ఆలోచనలు అయితే ఇదిగో నాకు ప్రణాళిక ఏంటో నాకు తెలియట్లేదయ్యా నా జీవితం పట్ల. ఇదిగో దేవా, నేను గమ్యం వైపు చేరటానికి నన్ను ఈ భూమి మీద నువ్వు సృష్టించున్నావు కదా ప్రభా. నా జీవితం పట్ల నీ ఆలోచన నువ్వేమి కలిగి ఉన్నావు, నీ ప్రణాళిక ఏమిటి, నీ ఆలోచన ఏమిటి, అది నాకు బయలుపరచు ప్రభా అని మనం దేవుని సన్నిధిలో కనుక మనం అడిగినట్లయితే, అందుకేనండి అబ్రహాము గారిని దేవుడు ఏమన్నాడు? అబ్రహామా, ఇదిగో నీవున్నటువంటి దేశమును, ప్రాంతమును, ఆ ఊరు నువ్వు విడిచిపెట్టి రా, నేను చూపించబోయే ఆ దేశానికి నువ్వు వెళ్ళినప్పుడు, అదే ఇక్కడ దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉంటుందండి? అక్కడిదిక్కడ ఇక్కడిదక్కడికే చేయగలడు. కానీ దేవుని యొక్క ఆలోచన అది కాదు. అబ్రహాము వెళ్ళాలి, తన సంపూర్ణ కుటుంబాన్ని సమస్తమును విడిచిపెట్టి నేను చూపించబోయే దేశానికి, ఆ స్థలానికి, ఆ ప్రదేశానికి, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళాలి. అదేవిధంగా చూస్తేనండి, మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి విడుదల కదండి. మరి దాని ముందు ఐగుప్తులో దాదాపుగా 400 నుండి 430 సంవత్సరములో వారు బానిసత్వంలో ఉన్నారు కదండి. మరి బానిసత్వంలో ఉన్నప్పుడు ఏ దేవుని ఆలోచన మంచిది కదా, తన బిడ్డలే కదా, తన బిడ్డలు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటారు కదా. ఏ దేవుడు ఐగుప్తుల్ని బానిసలుగా పెట్టి వీరిని అధికారులుగాను అధిపతులుగాను పెట్టొచ్చు కదా. కానీ దేవుని యొక్క ఆలోచన అది కాదు, అది ఆయన ఆలోచన కాదండి. అందుకే కీర్తనకారుడు చూస్తే 33:10-11 చూస్తే అన్య జనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును. కీర్తన గ్రంథంలో 33లో చూస్తే అన్య జనముల ఆలోచనలు అంటండి ఆయన వ్యర్థపరచును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నాం? అన్యజనముల ఆలోచనను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలుగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలిచెను. ఆయన ఒక ఆలోచన చేస్తే, ఒక ప్రణాళిక వేస్తే అది సదాకాలము ఎవర్ లాస్టింగ్ అండి, సదాకాలము స్థిరంగా ఉంటుందండి. అందుకే మనం దేవుని యొద్దకు వెళ్తే, దేవుని సన్నిధిలో కనుక మనం మోకాలుని ప్రభువా, దేవా, తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, మా జీవితం పట్ల, మా కుటుంబం పట్ల, నా జీవితం పట్ల నీ ప్రణాళిక, నీ ఆలోచన ఏంటయ్యా? ఇదిగో నేను గమ్యం వైపే నేను వెళ్ళటానికి, గమ్యం వైపు వెళ్ళి నేను గురి యొద్దకే నేను పరుగు పెట్టడానికి నాకు మార్గాన్ని సరళం చేసినట్లయితే ఆయన సంకల్పములు తరతరములుండును. ఎంత గొప్ప భాగ్యం అండి. ఆయన ఆలోచనలు సదాకాలం స్థిరంగా ఉంటాయి. ఆయన యొక్క సంకల్పము తరతరములు ఉంటుందండి. మనమైతే ఆలోచనలు ఇప్పుడుంటే మళ్ళీ కాసేపటికి మారిపోతాయి మన ఆలోచనలు, మన ప్రణాళికలు, మన పనులు. కానీ దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ప్రణాళికలు క్షణంలో మారిపోయేటువంటివి కాదండి. ఆయన ఒక ఆలోచన చేస్తే, ఒక ప్రణాళిక వేస్తే మన జీవితం పట్ల, ఇదిగో నా కుమారుడు, అయ్యో ఎంతకాలము ఈ విధంగా ఉండాలి, ఇదిగో నా కుమారుడిని ఈ ఇరుకులోంచి, ఇబ్బందుల్లో నుంచి ఆధ్యాత్మికంగా ఆయన నడిపించినప్పుడు ఎవడండి మరలా మనల్ని వెనక్కి లాగగలడు? ఎవడు కూడా లాగలేడు మనల్ని వెనక్కి. దేవుడు మనల్ని ముందుకు నెట్టుతున్నప్పుడు, దేవుడు మనల్ని ముందుంచుతున్నప్పుడు, దేవుని యొక్క ఆలోచనలో మనం ఉన్నప్పుడు అవి సదాకాలం ఉంటాయి, స్థిరంగా ఉంటాయి, తరతరములు ఉంటాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకేనండి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ సమయంలో దేవుడు ఆలోచనకి ఎలా ఉన్నాడండి? కర్తగా ఉన్నాడండి. యెషయా గ్రంథంలో 9:6 మనకు కనబడుతుంది కదా, అక్కడ ఆలోచన కర్త అండి ఈయన, ఆలోచన కర్త. మరి ఈ దినాన్న అటువంటి ఆలోచనకర్త అయినటువంటి, సదాకాలం స్థిరంగా ఉండేటువంటి ఆ ఆలోచన కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామంటే ఎంత గొప్ప భాగ్యం అండి. మరి మనం ఎట్టి రీతిలో మనం జీవిస్తున్నామో ఒక్కసారి మనలో మనం పరీక్షించుకున్నట్లయితే, కీర్తనలో 16:7 కూడా నాకు ఆలోచన కర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలు నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నవి. అవునండి, మన ఆలోచన కర్త ఆయన మనం స్తుతించాలి, ఆయన మనం ఆరాధించాలి, ఆయన మీద మనం ఆధారపడాలి. అప్పుడు ఆయన ఆలోచనల్ని ఆయన ఏం చేస్తాడో స్థిరపరుస్తాడు. కీర్తనలో 91లో కూడా చూస్తే, కీర్తనలో 91లో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో 91లో 11లో చూస్తే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను. వేరే చోట ఉంటుంది, నరుల ఆలోచనలో వ్యర్థములని యెహోవాకు తెలిసే ఉన్నవండి. ఆయన మన ఆలోచనలు ఏంటో ఆయనకి తెలిసే ఉన్నవండి. ఎందుకు? మనం వ్యర్థమైనటువంటి ఆలోచనలే, వ్యర్థమైనటువంటి ప్రణాళికలే. కానీ దేవుని యొక్క ఆలోచనలు అయితే వ్యర్థమైనటువంటివి కాదండి. అందుకే సామెతల గ్రంథంలో కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సామెతల గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టెను, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని యొక్క హృదయంలో ఆలోచనలు అనేక రకాలుగా పుడతాయి. ఇదా, ఇది కాదు, మరి ఇంకొకటి. మనకి ఏ ఆలోచన కూడా ఒక్కోసారి తట్టదు. ఇది కరెక్టా కాదా, ఇది సరైనటువంటి తీర్మానమా కాదా, వ్యర్థమైనటువంటి ఆలోచనలు. అందుకే నరుని ఆలోచనలు వ్యర్థమని యెహోవాకు తెలుసు, ఆయనకి తెలుసండి. నరుని యొక్క ఆలోచనలు వ్యర్థమని దేవాది దేవునికి తెలుసు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, కీర్తనల గ్రంథంలోనే 106వ అధ్యాయంలో చూస్తే, కీర్తనల గ్రంథంలో 106వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 106:3లో చూస్తే, 106లో చూస్తే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎట్టి రీతిగా రక్షించాడో అవన్నీ కూడా మర్చిపోయారండి. 13 చూస్తే ఒకసారి, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకొనకపోయిరి. అయ్యో, ఎర్ర సముద్రం నుంచి మనల్ని దాటించాడే, మన ఆకాశం నుండి మన్నాను కురిపించాడే అని ఆయన చేసినటువంటి కార్యాలన్నిటిని కూడా మర్చిపోయారండి. ఐగుప్తులో చేసినటువంటి కార్యాలు, ఐగుప్తులకేమో తెగులు రప్పించాడు, ఐగుప్తులకేమో చీకటి వారి యొక్క గృహాల్లో, వీరికేమో వెలుగు, వీరికేమో మరణదూత రాకుండా వారికి మరణదూత. వీటన్నిటిని కూడా వారు వెంటనే మర్చిపోయారు, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయారు. ఈ దినాన్న దేవుని యొక్క ఆలోచన కొరకు, ప్రభా నా జీవితం పట్ల నీ ఆలోచన ఏంటి, నీ ప్రణాళిక ఏమిటి, నన్ను నీ గమ్యం వైపే, నీ వద్దకే నన్ను నడిపించు అని నువ్వు నిజంగా కనిపెట్టుకుంటున్నావా? లేకపోతే ఏదో ఇంక నలుగురితోటి అన్నట్టుగానే మనం పోతున్నామా? కాదండి. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని యొక్క బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నీ ఆలోచనలు వ్యర్థము కావు. దేవుని యొక్క ఆలోచనలు స్థిరము. దేవుని యొక్క ఆలోచనలు సదాకాలం ఉంటాయి. దేవుని యొక్క ఆలోచనలు తరతరములు ఉంటాయి. మన ఆ ఆలోచనలే మన పట్ల దేవుడు ఆయన కార్యం జరిగిస్తాడు. అరణ్యములో వారు బహుగాసించిరి, ఎడారిలో దేవుని శోధించిరి, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను. ఇవన్నీ కూడా చదివితే, ఈ అధ్యాయం అంతా కూడా 106 అధ్యాయం అంతా కూడా చదివితే వీరు చేసినటువంటి కార్యములన్నీ కూడా కనబడతాయండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగోండి, వీరి ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. కనుక ఈ సమయంలో ప్రభువా, నేను నీ యొక్క ఆలోచనలు కలిగి ఉన్నాను లేదా? ఎందుకంటే దేవుని యొక్క తీర్మానము స్థిరము కనుక నా జీవితం పట్లది నువ్వు స్థిరపరచు ప్రభువా, బలపరచు ప్రభువా అని మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుని యొక్క ఆలోచనలో దేవుని యొక్క ఆయన ప్రణాళిక ఏముందో మన పట్ల ఆ ప్రణాళిక ప్రకారంగా మనల్ని నడిపిస్తాడు, మన కుటుంబాలను. అటువంటి కృప కాపుదల దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. దేవుని ఆలోచనలు సదాకాలము స్థిరంగా ఉంటాయి. అటువంటి ఆలోచనలు, అటువంటి ప్రణాళికలు మా జీవితం పట్ల మమ్మల్ని నడిపించి నీ నామమునకు మహిమకరంగా జీవింపచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.